నీరు అనేసి ఉదయం వేస్తారు డాడీ నీరు, మళ్ళీ ఎండిపోయాను ఇప్పుడు ఎలాగా. నీరు తెచ్చేస్తాను చూడు దీని అన్నిటికీ. బప్పని చెట్టు అంటే చూడు చింటూ, అత్తలు బప్పనికాయ కావాలన్నారు, రాలేదు ఇంకా. ఒక బప్పనికాయ పెద్దదను తీస్తాను. ఈ బప్పని చెట్టు అయితే అండి, ఇగో బప్పని చెట్టు. ఇక్కడ నాకు బప్పని పళ్ళు, నాకు సపోటా పళ్ళు అంటే ఎక్కువ ఇష్టం కదా. మేమైతే ఇక్కడ 10 మొక్కలు ఉంచుతానండి. 10 మొక్కలు ఉంచితే అన్ని చచ్చిపోయేవి. లాస్ట్కి ఒక మొక్క మిగిలిపోయింది. ఈ మొక్క కూడా పువ్వులు, చిన్న చిన్న పువ్వులు వస్తున్నాయి కానీ కాయలు రావట్లేదు. మా ఆయన తీసేస్తానన్నారు. నాకు మళ్ళీ ఒక ఐడియా వచ్చింది. మేము ఎల్జీ బంగ్లాలో ఉండేటప్పుడు అక్కడ ఒక బప్పని చెట్టు ఉన్న దానికి మేక కొట్టాము కదా, కమ్సే కమ్ ఒక చెట్టుకి 40-50 కాయలు వచ్చాయి. సుజిత రా రా రా. సుజిత చూడు, మీ అన్ని కొట్టేస్తున్నాను కదా ఈ చెట్టు. ఆహా, రా రా రా.
చెప్పు, చెప్పు.
చెట్లకు కూడా చెవులు ఉంటాయి కావాలేమో. ఏం చెప్పు, ఇది కట్ చేస్తున్నారు కదా, చేయకు బావా అని చెప్పేస్తాను. నేను ఏదైనా మొక్కలు ఉంచితే అది లాస్ట్ అయితే లాస్ట్ మూమెంట్లో కట్ చేసి తీసేస్తుంటాను, నాకు తీసి జల్లేస్తాను కదా. కానీ కాయలు పళ్ళు వచ్చిన చెట్లు అయితే ఎప్పుడు ఏది కట్ చేయను. ఈ చెట్టు కట్ చేసిన కొద్ది వద్దని చెప్పేసి అలా ఉంచాను. మా ఆయన అన్నారు, కట్ చేసిన తర్వాత జడ్లు వస్తే సైడ్లు వెళ్ళి ఎక్కువ స్వప్న వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కదా, అలా కాయలు వస్తాయి అన్నారు. కానీ అలా వదిలేసాం. కొద్ది రోజుల తర్వాత నిజంగా జంటలు వచ్చేసాయి. మా ఆయన పడలేక అదిగో కాయలు వచ్చేసాయి, చిన్న చిన్న కాయలు వచ్చున్నాయి, బొప్పని కాయలు.
వస్తాయిలే.
అది ఇంకో మీదకున్నాయి ఇంకా చాలా వరకు తీసేసాము. మా కోట సుజిత ఒక్కొక్క చెట్టుకి 40-30 కాయలు వచ్చేవి. ఒకేసారి ఇన్ని కాయలు తీసేసి మా కోటలు 14 కోటలు సొలము అందరూ పంచేవాళ్ళము ప్రతి మంత్కి ఒకసారి. సుజిత అంటే క్వశ్చన్ వేస్తుంది నాకు చూడు చింటూ. చూసావా మా ఆయన ఐడియా చూసావా? అన్నిటికీ ఇవేటి నన్ను మీ అక్క చెప్పింది, ఏంటబ్బా దీనికన్నా ఏంటంట దీనికి బోదులు బోదులు. ఈ బోదులు ఎవరు ఎట్టారు అన్నారు, మా ఆయన ఎట్టారు.
బాగా పెట్టారు.
మేము విలేజ్కి వచ్చేసి అబ్బా ఎన్ని తెలుసుకుంటున్నామో. చూసారా మా వడంలో చెట్లకైతే ఇదిగో అండి బోదుల్లో పెట్టున్నారు మా ఆయన. నెక్స్ట్ మా మామిడి చెట్టుకైతే సుజిత వీళ్ళైతే ఒక రెండు రెమ్మలు కావాలంటున్నారు, ఎక్కువ రెమ్మలు తీసుకెళ్ళిపోతున్నారు. ఆ చెట్టుకి ఎన్నోసార్లు మా ఆయన అన్నారు, ఈ చెట్టు అలా ఇచ్చేసావంటే రెమ్మలు ఇచ్చేసావంటే చెట్టు మొత్తం కట్ చేసేస్తున్నా అన్నారు. లాస్ట్కి ఎలాగో ఒకలాగా ఆ చెట్టు కూడా జడిసిపోయింది. లాస్ట్కి ఐదు కాయలు ఇచ్చింది. మొన్న రెండు కాయలు అయితే షార్ట్స్లో చూపించేసాను. ఇంకా మూడు కాయలు ఉన్నాయి మామిడికాయలు. మా ఆయన అన్నారు, నేను ఇల్లు కట్టినలో ఒక కాయ రాయే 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 అన్నారు. ఐదు కాయలు వచ్చేసాయి. అందులో రెండు కాయలు తీస్తాను, ఇంక మూడు కాయలు ఉన్నాయండి. ఇదేనండి మా బగీచా, అది మా గార్డెను. మా మామిడి ఏంటి బప్పని పళ్ళు అంటున్నాను, బప్పని పళ్ళు ఎక్కువ రాలేదు. ఒక మూడు నాలుగు కాయలు అయితే వచ్చాయి. కానీ ముందు కాయలు అయితే రాలేదండి. దీనికైతే మేకు కొట్టాను, దీనికి ఇక్కడ మేకు కొట్టున్నాను.
ఇక్కడ ఎక్కడ రెండు మేకలు కొట్టామబ్బా డాడీ నేను. మేకలు కొడతట వస్తాయి సుజిత. అక్కడ కోటల్లో ఆ సైడ్ కొట్టున్నాం, ఆ పక్క కనిపించదు కానీ.
ఐడియా బాగుంది.
లేదు, మేకు కొట్టాం కదా కోటల్లో. కోటలు కొడితే పెద్ద కాయలు సుజిత, పెద్ద పెద్ద కాయలు పచ్చిగున్నాయి. పళ్ళు బయట పళ్ళు అయ్యిందా లేదా మనకు తెలియదు, అంత గ్రీన్ గ్రీన్ గా ఉన్నాం. అది కోసేటప్పటికి ఎల్లో కలర్ ఉండేవి. మేమైతే ఒకేసారి ఒక 14, 12 కాయలు తీసి అందరికి ఇచ్చేవాళ్ళము. మళ్ళీ నాకు ఐడియా వచ్చింది, చెట్లన్నీ పోయావు కదా, ఈ చెట్టు అంతా ఎందుకు కొంచెం అలా ఉంచుకోద్దు అనుకోని మళ్ళీ గుర్తొచ్చింది. మేకు కొట్టిగేనా ఇవి కూడా కాయలు వచ్చాయి, చాలా వరకు కాయలు వచ్చాయి. మేకు మాత్రం కొడితే కంపల్సరీగా వస్తాయి కాయలు. సుజిత నీకోసం మళ్ళీ ములంగి కూర వచ్చేసింది. కట్ చేయగా నీకోసమే. తీసుకో సుజిత, తీసుకో, ఫ్రెష్ది.
పకోడా చేసుకొని తినేద్దాం.
పకోడా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంది కదా. కానీ ఇది మంచిది సుజిత, మనము ఆకుకూరలన్నీ తింటాం కానీ అన్నిటికంటే ములంకూర చాలా బెస్ట్. మీ నెల్లూరు ఎక్కువ తింటారు కదా.
అవునవును.
మీరైతే తింటారు సుజిత ఇవి ములంకూర?
మేము అన్ని తింటాము.
వీళ్ళని నెల్లూరు వాళ్ళండి ములంకూర తింటారు. నెక్స్ట్ రాగి సంగటి ఎక్కువ తింటారు. నేను కూడా వెళ్తే చూసి అంబలు తింటాను, జుట్టు పెరగాలనేసి.
ఆ, ఉమ్.
కానీ నా జుట్టు ఎంతే ఉంది.
ములక్కూర కూడా తిను మంచిది.
ములంకూర రేటు అవుతుంది.
ఐరన్ పెరుగుద్ది అంటారు కదా.
ఐరేనా?
ఉమ్.
నాకైతే మంచిదని తెలుసు కానీ అన్నీ ఎక్కువ తెలియదు. కాలు పీకులు ఇంకా ఏటేటో తెలుసు కానీ అంత బాగా క్లారిటీ తెలియదు.
తమలపాకులు కూడా బాగా వచ్చినాయి వదిన.
తమలపాకులు మీకోసమే ఉంచున్నాను తీయకుండా.
ఆడ నుంచి అడ్డొచ్చేసింది మా పక్కింటికి కదా.
మీ ఇదేనండి, మనం ఇంటి దగ్గర ఉండేసి కొంచెం కొంచెం మొక్కలు ఉంచుకున్నాం అనుకో, మంచిగా అన్ని మనకి రేటు కావాలి అవి కొంచెమే దొరుకుతాయి, ఎక్కువ దొరుకుతాయి కొంచెమే దొరుకుతాయి. నాకైతే ఈ ములం కూర నేను తింటాను, మా చుట్టుపక్కల కూడా చేస్తుంటాను. గోంగూర అయితే లాస్ట్ అయిపోయింది, అయిపోయింది, ముసలి అయిపోయి ఈ కాయల్లోన విత్తనాలు ఉన్నాయి, ఎండబెట్టేసి మళ్ళీ వేస్తాము, మొక్కలు వస్తాయి. ఇదిగోటి ఇప్పుడు మొత్తం అయిపోయింది, లాస్ట్ అయిపోయింది. అన్నీ మేము తీసి చల్లేస్తాము. ఏవో కొంచెం కొంచెం ఉన్నాయి, అవే ఉన్నాయి మొక్కలు, మరి ఇంకేం లేవు. ఇంతేనండి, ఇంకేం లేదు. మా గార్డెన్ ఇంతే, మీలా పెద్ద పెద్ద గార్డెన్ మాది కాదు, చిన్న గార్డెన్.